Vijayawada మహానగరంలో ఏర్పాటు చేసిన 125 అడుగుల అంబేద్కర్ విగ్రహానికి ఎలాంటి నష్టం కష్టం జరగబోదని బుద్ద వెంకన్న స్పష్టం చేశారు. అంబేద్కర్ విగ్రహాన్ని సాకుగా చూపి రాజకీయాలు చేయవద్దని హితవు పలికారు. అంబేద్కర్ విగ్రహం దగ్గర తాటికాయంత అక్షరాలతో అంబేద్కర్ విగ్రహాన్ని కించపరిచేలా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే బారెడంత అక్షరాలను తొలగించారని, అది పెద్ద తప్పు కూడా కాదని బుద్ద వెంకన్న చెప్పారు.
విదేశీ విద్య, నిరుపేదలకు విదేశీ విద్య పెడితే అంబేద్కర్ వారసత్వ పథకాన్ని 4 ఏళ్ల పాటు రద్దు చేసి ఎన్నికల ముందు దాన్ని జగన్మోహన్ రెడ్డి పేరిట పెట్టుకున్నటువంటి సైకో ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇలా పోతూ పోతే సప్లాన్ నిధులు 40,000 కోట్లు దారి మళ్లించాడు. ఆ నిధులు ఎవరికండి? దళితులే కావా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నడి బొడ్డులో పెట్టాం, అక్కడ 30 ఎకరాల్లో పెట్టకూడదని. అయినా సరే మేము 30 ఎకరాల్లో అమరావతిలో మళ్ళీ అంబేద్కర్ గారి విగ్రహం పెడతాం. నువ్వు చేసినటువంటి సైకో పని, నువ్వు చేసినటువంటి 226 కోట్లు ఏదైతే నొక్కేసావో డాక్టర్ అంబేద్కర్ గారి పేరు చెప్పి నొక్కేసావు కాబట్టి నీకు ఇవాళ విజయవాడ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు.